ఒక వేసవికాలం ఒక పొలంలో మిడత తన పాటలు పాడుకుంటూ ఆటలాడుతూ సంతోషంగా గడుపుతోంది. అదే సమయంలో చాలా చీమలు కష్టపడి పనిచేస్తూ ఆహారాన్ని తమ గూటికి తీసుకెళ్తున్నాయి. మిడత చీమలను చూసి నవ్వింది. అరే చీమలారా, ఇంత కష్టపడటం ఎందుకు? వచ్చి నాతో పాటలు పాడుతూ ఆడుకుంటూ హాయిగా గడపండి అంది. కాని చీమలు మిడత మాటలను పట్టించుకోకుండా తమ పనిలో నిమగ్నమై ఉన్నాయి. ఆకురాలే కాలం ముగిసి చలికాలం వచ్చింది. మంచు కురువడం మొదలైంది. చెట్లు ఆకులు లేకుండా ఉన్నాయి. మిడతకు తినడానికి ఆహారం దొరకలేదు. చలికి వణికిపోతూ ఆకలితో బాధపడింది. మిడతకు మరో మార్గం లేక చీమల గూటి దగ్గరకు వెళ్ళింది. చీమను చూసి, దయచేసి నాకు కొద్దిగా ఆహారం ఇస్తారా? నేను చాలా ఆకలితో ఉన్నాను, చలికి వణికిపోతున్నాను అని అడిగింది. చిరునవ్వుతో చీమలు, వేసవిలో నువ్వు పాడుకున్నావు, ఇప్పుడు మేము పంచుకుంటాము అంటూ తమ ఆహారాన్ని మిడతతో పంచుకున్నాయి. మిడత తన తప్పు తెలుసుకుని చీమలకు కృతజ్ఞతలు చెప్పింది. నీతి: కష్టపడి పనిచేయడం, భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవడం చాలా ముఖ్యం.